నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు రకరకాల స్థానాలు మారటము ఇదంతా చాలా సృష్టి విచిత్రము అయితే ఈ ప్లా అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక గ్రహాలు సూర్యుని చుట్టూ ఉండడము ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలో కలడము కొన్ని కొన్ని ఒకేసారి ఆ ఒకే స్థానంలో ఉండడము కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు రావడము అంటే వక్రగతి చెంది లిటరగేట్ అయ్యి మళ్ళీ ముందుకు రావడము ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి మనుషులకి దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట అయితే ఇప్పుడు మనకి జనవరి ఇరవై ఒకటో తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే అయితే ఒకనొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట అంటే ఒకే లైన్ లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తూ ఉంటాయి అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో ఆరు గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగింది అనమాట అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము అంటే గ్రహాల సంయోగం అన్నమాట ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు గురుడు సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు శని కూడా ఒకే లైన్ లోకి వస్తున్నారనమాట అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉంటో ఉండబోతుంది దీనితో పాటుగా దేశ పరిస్థితులు ఆర్థిక స్థితులు వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి అలాంటిది ఆరు గ్రహాలు ఒకేసారి సరళరేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి అది ముప్పై రోజుల పాట అనమాట అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరి పరిభ్రమణం చేస్తాయి ఈ ఆరు గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి ఆ ఏ రాశిల వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు వస్తాయి ఎవరెవరికి కలిసి వస్తుంది ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా అయితే ముందుగా మేషరాశి వారిని గనక తీసుకున్నట్టయితే అయితే ఈ ఆరు గ్రహాలు మనకి ఒకే సరళరేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశిలో వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు ఎలాంటి ప్రభావాలు ఉంటాయి ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా తీసుకుందాం ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ముప్పై రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ ఆరు గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని ఎలా ప్రభావితం అవుతారు ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది శుభ ఫలితాల మిశ్రమ ఫలితాల కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాము తదుపరి రాశి మిథున రాశి ఈ రాశిలో ఉండే వారికి ఈ ఆరు గ్రహాల యొక్క అమరిక వలన శాస్త్ర ప్రకారము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి అంటే విశేషమైన ఫలితాలు కాకపోయినా ఎటువంటి ఆటంకాలు లేని మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి అంటే ప్రతి పనిలోనూ మీరు కొంచెం కష్టపడవలసిన పరిస్థితి కనపడుతోంది దీనితో పాటుగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మాత్రము మంచి లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది అంటే ఆర్థిక మీకు విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అది వ్యవసాయ రంగం కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు పారిశ్రామిక వాణిజ్య వాణిజ్య రంగంలో ఉన్నవారు పారిశ్రామిక రంగంలో ఉన్నవారు ఇలా ధనానికి సంబంధించినటువంటి ఏ క రంగంలో ఉన్నవారికైనా విశేషమైన ధనప్రాప్తి రావడంతో పాటుగా మీరు అనుకోని మీరు అసలు మర్చిపోయి వదిలేసిన సొమ్ము మీకు ఆ సమయంలో తిరిగి రావడము పిలిచి వారే కోరి మీకు ఇవ్వడము మీరే ఆశ్చర్యానికి గురయ్యేటట్టుగా మీరున్న స్థితిలో అంటే ఆ ఉద్యోగస్తులకైతే అన్ఎక్స్పెక్టెడ్గా అంటే అసలు యాక్చువల్గా ప్రమోషన్ సమయం కానప్పటికీ కూడా మీ యొక్క పనితనానికి అనుకోండి లేదు అంటే ఈ గ్రహాలు మీకు ఫేవర్ చేయడం వల్ల మీకు ప్రమోషన్ ఇచ్చి హై అండ్ ప్యాకేజీ మీకు ఆఫర్ చేస్తారు తద్వారా మీరు ఆశ్చర్యానికి లోనయ్యే అవకాశము మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితులు మీకు గోచరిస్తాయన్నమాట అయితే కొంతమందికి మాత్రము అంటే ఈ రాసుల్లో నక్షత్రాల పరంగా కూడా ఉంటుంది కదా రాశి మొత్తంలో మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలు ఉంటాయి కాబట్టి కొంతమంది నక్షత్రాల వారికి నమ్మి మోసపోయే పరిస్థితి అంటే ధనపరంగా కావచ్చు ఉద్యోగపరంగా అవ్వచ్చు లేదంటే ఇంక ఏ ఇతర పరంగానైనా సరే నమ్మిపోయే పరిస్థితి నమ్మి వారి వల్ల మోసపోయే పరిస్థితి ఇక్కడ గోచరిస్తోంది తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి అవి ఏ గ్రహాల అంటే ఏ రాసుల వాళ్ళు ఇలా మోసపోవడానికి గురి కనపడుతోంది అంటే ఈ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా అది మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకొని ఏ రాశి వారికి ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి అనేది మీ యొక్క రాశి చక్రంలో ఉంటుంది కాబట్టి అవి తెలుసుకుని దానికి తగిన మీరు పరిహారాలు కనుక చేసినట్టయితే ఒకంత జాగ్రత్త అవకాశం ఉంటుంది దీనితో పాటుగా పెళ్లి విషయాలు ఏవైనా చేసుకోవాలన్నా అంటే శుభకార్యాలు చేసుకోవాలన్నా లేదా వివాహానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రయత్నాలు చేసుకోవాలన్నా కానీ దాన్ని ఈ ఈ సమయం వరకు మీరు వాయిదా వేసేసుకోండి నిరభ్యంతరంగా చెప్తున్నాను జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ఎటువంటి వివాహ ప్రయత్నాలు తలపెట్టకండి ఇరవై రెండో తారీఖు నుంచి మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి అయితే దీనితో పాటు వ్యాపారస్తులకు చూసినట్టయితే అంటే వ్యాపారము వాణిజ్యము పారిశ్రామిక రంగాల వాళ్ళకి చూసుకున్నట్టయితే ఇందులో ఉండే కొన్ని కొన్ని రంగాల వాళ్ళకి కొన్ని నష్టాలు వచ్చే పరిస్థితి గోచరిస్తోంది కొంతమంది తమ యొక్క వ్యాపారాలు కావచ్చు పారిశ్రామికంగా వారి యొక్క సంస్థలు కావచ్చు అవి మూసివేసే పరిస్థితి గోచరిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి ఎందువల్ల ఏమిటి అనే అంశాన్ని తప్పనిసరిగా విచక్షణ చేసుకోండి అయితే మరొక విశేషం ఏంటంటే విద్యార్థుల దగ్గర కనుక వచ్చినట్టయితే మీరు గురుగ్రహం పైన అయితే విద్యార్థుల కనుక చూసినట్టయితే చాలా గడ్డు కాలంగా కనిపిస్తోంది ఇందాక చెప్పుకున్నట్టుగా మిశ్రమ ఫలితాలు అన్నాం కదా కొంతమందికి మాత్రము కష్టపడడంతో పాటు ఎంత కష్టపడినా మీకు ఫలితాలు అనేది కనిపించకుండా గోచరిస్తోంది అయితే ఒక ఏంటంటే అంటే వంద శాతం కష్టపడాల్సిన దగ్గర లక్కీగా ఈ గురుగ్రహం వల్ల ఏమవుతోందంటే డెబ్భై ఐదు శాతమే మీకు మంచి జరిగి పాతిక శాతము కష్టపడితే కనుక మంచి ఫలితాలు వస్తాయి అంటే ఆ గురుగ్రహం మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫేవర్ చేస్తున్నాడు అనమాట దానికి ఈ విద్యార్థులు తగిన అంటే మనం గ్రాటిట్యూడ్ తెలుపుకుంటాం కదా ఆ గ్రాటిట్యూడ్గా గురుగ్రహానికి సంబంధించినటువంటి చిన్న పరిహారము మీకు చెప్తాను గురువారం రోజు ప్రతి గురువారం ఒక గురువారం కాదు సుమా ప్రతి గురువారము మీరు దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళండి విద్యార్థులకి ప్రత్యేక దేవతలు ఎవరంటే తెలుసా గణపతి దక్షిణామూర్తి హైగ్రీవస్వామి వాగ్దేవి అంటే సరస్వతి అమ్మవారు ఈ నలుగురు విద్యార్థుల కోసం అన్నట్టుగానే మీ కోసమే వారు అవతరించారు అయితే మీరేం చేస్తారంటే గురుడికి ఇష్టమైనది మీ యొక్క ఉపాధ్యాయులను గౌరవించండి గురుగ్రహ సంబంధిత ఆలయాలను దర్శించండి దగ్గరలో దక్షిణామూర్తి ఉన్నా పర్వాలేదు ఆ స్వామి వారి దగ్గరికి వెళ్ళండి సిరిడి సాయిబాబా వారి దగ్గరికి వెళ్ళండి అక్కడ మీకు ఏదైతే కష్టం అనిపించిందో దాన్ని చెప్పుకొని ఆ స్వామివారి అష్టోత్తరాలు చదువుకోవడము ఒక్క నిమిషము ఆ ఆలయంలో కనుక మీరు గడిపినట్టయితే ఆ మిగతా పాతిక శాతం ఉంది కదా దాన్ని మీకు ఫేవర్గా చేస్తారనమాట అయితే దీనితో పాటుగా పెద్దగా అంటే మిగతా పెద్దగా అంటే మీరు ఫెయిల్ అయిపోవడాలు లేదు అంటే కనుక పాస్పోర్ట్లు వీసాలు రిజెక్ట్ అవ్వడాలు ఇలాంటి పెద్ద పెద్దవి ఏమీ కనిపించవు కానీ ఫెయిల్ అవ్వడము ఒక జ్ఞాపక శక్తి లోపించడము ఇట్లాంటి చిన్న చిన్న ఇబ్బందులు పాతిక శాతం కలిగిస్తున్నారు కాబట్టి నేను చెప్పిన ఈ పరిహారాలు తప్పనిసరిగా చేసుకుని ఆ పాతిక పర్సెంట్ని హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి అయితే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి చెప్పదగిన సూచన ఏంటంటే పరిహారం కూడా మీరు నవగ్రహ ఆలయ దర్శనం చేసుకొని ఈ గ్రహాలకు ప్రీతి కోసము అంటే చెడు చేసిన వాళ్ళు ప్రీతి కోసము పరిహారం చేసుకోండి మంచి చేసిన వాళ్ళు అంటే వాళ్ళకి ఎవరైతే మంచి ఈ గ్రహాల వల్ల పొందారో వారు గ్రాటిట్యూడ్గా మంచి దానాలు ఇచ్చుకోవడము స్వామివారిని ఆ గ్రహాలని స్థుతించడము పారాయణ చేయడము ఇట్లాంటివి చేస్తే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది మరింత మంచి ఫలితాలు సానుకూలమైన ఫలితాలు ఇస్తారు కాబట్టి మీరు ఈ పరిహారాలు పాటించుకుని ఆరు గ్రహాల యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి నమస్తే